Good morning, welcome mana yaswanth channel. ఈరోజు విజయనగరం నుంచి మీకు ఒక మంచి ప్లేస్ చూపిస్తున్నాను. మన విజయనగరం జిల్లాలోనే కుమిలి దేవస్థానం గురించి ఈరోజు మీకు చూపిస్తాను. ఎంత బాగుంటుందంటే ఆ దేవాలయం, చాలా చరిత్ర ఉంది. అక్కడ పెద్దవాళ్ళు అడిగి తెలుసుకుందాం. ఫస్ట్ మనం ఎలాగెళ్ళాలంటే విజయనగరం నుంచి కాంప్లెక్స్ నుంచి బయలుదేరండి. మనకి ట్వెల్వ్ కేఎం వస్తుంది ఇక్కడ నుంచి. మనం కోట జంక్షన్ నుంచి మీకు శ్రీకాకుళం రోడ్ తెలుసు కదా, ఇగోండి ఇది కుమిలి జంక్షన్. ఇక్కడ అటు వెళ్తే మనం శ్రీకాకుళం రోడ్ నార్త్ వాల్స్కి వెళ్ళిపోతాం. ఎలాగ వెళ్ళినా మనం హైవేకి వెళ్ళిపోవచ్చు. ఈ రూట్లోంచి కుమిలికి వెళ్తాం అన్నమాట మనం. ఇగోండి మన డంప్ యార్డ్ తెలుసు కదా, మన విజయనగరం చెత్త అంతా వచ్చి ఇక్కడే డంప్ చేస్తారు. ఈ వీడియో ఎవరైనా కావాలని అడిగితే నన్ను కామెంట్లో చెప్పండి, చేస్తాను ఆ వీడియో కూడా పర్మిషన్ తీసుకొని. ఈ చూడండి పచ్చని పొలాలు చూసారా, ఎందుకంటే ఇక్కడ పొలంకి పంటకి అసలు ఫుల్ వాటర్ అండి. పక్కనే డ్యామ్ ఉంది, చాలా డ్యామ్ కన్స్ట్రక్షన్ ఉంది. ఆ డ్యామ్ కూడా మీకు చూపిస్తాను నేను. ఇగోండి కుమిలి ఊరిలోకి ఎంటర్ అయిపోయాం మనం. మనం ఇక్కడ నుంచి స్ట్రైట్కి వెళ్తే హైవేకి ఎక్కేస్తాము. డైరెక్ట్గా మనం లెఫ్ట్ తీసుకోవాలి. అక్కడ ఊర్లోనే గుడి. ఈ గుడి గురించి చరిత్ర గురించి మీకు మొత్తం తెలియజేస్తాను ఫ్రెండ్స్. మీకోసం ఈ వీడియో నేను తీసి చూపిస్తున్నాను. లైక్ చేయడం మర్చిపోవద్దు, అలాగే సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. కంటెంట్ నచ్చితే నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మన ఈ గుడికి చరిత్ర గురించి ఎప్పుడు కట్టారు అన్నీ తెలుసుకుందాం, అసలు ఎవరు స్థాపకుడు ఎవరు అని, ఓకేనా. ఫస్ట్ దేవాలయం ఎంట్రన్స్ చూపిస్తున్నాను చూడండి. చాలా బాగా కన్స్ట్రక్షన్, చాలా పాత దేవాలయం అండి. ఇలాంటి దేవాలయాలు మనం తెలుసుకోవాలి. నేను మ్యాక్సిమం స్వయంభూ విగ్రహాలన్నీ మీకు విగ్రహాలన్నీ చూపిస్తున్నాను నా వీడియోస్లో. అలాగే మంచి మంచి వాటర్ ఫాల్స్, మంచి మంచి ప్లేసులను చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి గుడి లోపల ఎంత బాగుందో స్ట్రక్చర్. ఈ గుడి స్పెషల్ ఏంటంటే మనకి పన్నెండు దేవుళ్ళు ఈ గుడిలోనే ఉంటారండి. అది ఎక్కడా లేదు అసలు. నేను అదే నేను ఆశ్చర్యపోయాను. పన్నెండు దేవుళ్ళ విగ్రహాలు చూద్దాము, అలాగే పెద్దవాళ్ళని అడిగి చరిత్ర కూడా తెలుసుకుందాం మిత్రమా. చూడండి ఇంట్రెస్టింగ్ ఉంటుంది వీడియో అంతా చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపో. మనం ఇప్పుడు చూస్తుంది శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయము. నెక్స్ట్ సత్యనారాయణ స్వామిని చూపిస్తాను చూడండి. చక్కగా కన్స్ట్రక్షన్ చూసారా, ఆ గోడలు కానీ ఆ డోర్లు కానీ పాతకాలం అన్నమాట. దగ్గర దగ్గర ఒక వందేళ్ళ పైన చరిత్ర ఉంది గుడికి. అది మనం ఒక పెద్ద అతను అడిగి తెలుసుకుందాం చరిత్ర అంతా. నెక్స్ట్ మనం శ్రీ దత్తాత్రేయ స్వామి ఆలయం చూద్దాము. ఈ గుళ్ళో అవే స్పెషల్. కార్తీక మాసం అసలు ఖాళీ ఉండదు అసలు. ఈ చరిత్ర అంతా ఒక అతనికి తెలుసు, అతను అడిగాను, అతను చెప్తానన్నారు. అతని మాటలో మనం విందాం, తెలుసుకుందాం.
స్వామి కీర్తి శేషులు నీలాపు నరసయ్యదాస్ గారిచే ఈ దేవాలయం నిర్మించబడింది. పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఈ దేవాలయం ఏంటంటే పంతొమ్మిది వందల ముప్పై మూడు నుంచి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు ఈ దేవాలయాలకి ఆయన ఏంటంటే దేవాలయాలు కడుతూ దాని మీద ఏంటంటే ఒక రెండు వందల ఎకరాల భూమిని కూడా ఆయన సంపాదించి ఈ దేవాలయానికి రాస్తూ నీలాపు సన్యాసి రెడ్డి గారిని వంశపారంపర్యకర్తగా నిలబెడుతూ ఈ దాని ఆయన వంశపారంపరంగా వస్తున్న ఆయన స్థానంలోని నీలాపు సన్యాసి రాజారెడ్డి ఆయన దాని వంశపారంపర్య ధర్మకర్త. ప్రస్తుతానికి ఏంటంటే కార్య ఎజ్జు ఎజ్జుగూడ ఎజ్జుగూడ ఆఫీసర్ దేవాదాయ ధర్మదాయ శాఖ కంట్రోల్లో ఉంది ఈ దేవాలయం. ఇది ఏంటంటే చరిత్ర చరిత్ర అంటే కాళీమాత ఏంటంటే విశ్వరూపిణి.
ఆవిడ ఏంటంటే సర్వమత సమానత్వం కింద ఏంటంటే అన్వేష భగవానుడు అన్ని దేవాలయాలు కూడా ఇక్కడ నిర్మించారు. పన్నెండు దేవాలయాలు ఉన్నాయి. సూర్యనామూర్తి, సత్యనామూర్తి, దత్తాత్రేయ, వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, విఘ్నేశ్వరుడు, రాధార్జుని సీతాలయం ఆలయం, కృష్ణాలయం, సీతారామాలయం, లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, గోదా దేవాలయం, కాళీమాత, నవగ్రహ, మొత్తం పన్నెండు దేవాలయాలు నిర్మించి దీనికి ఏంటంటే రెండు వందల రెండు ఎకరాల అరవై సెంట్లలోని ఈ ప్రాంగణం కట్టి దేవాలయం నిర్మించారండి. నిర్మించి ఆయన పంతొమ్మిది వందల డెబ్బైలో దీన్ని ప్రాణ ప్రతిష్ఠ చేశారు. నీ సన్యాసి రెడ్డి గారు ధర్మకర్తగా ఉంటున్నారు. ఆయన పంతొమ్మిది వందల అరవైలోని అరవై అరవై తొమ్మిదిలో ఆయన స్వర్గస్థులైపోయారు. దివంగ దివంగత దేవాలయ నిర్మాత. ద్వాదశ దేవాలయాలన్నీ దసరా ప్రతి దేవుడికి ఉత్సవాలు జరుగుతాయి. దసరా ఉత్సవాలకి తొమ్మిది రోజులు కూడా పదకొండు రోజులు ఉత్సవం జరుగుతుంది. ప్రతిరోజు కూడా భోగాలు నడుస్తాయి, దూపదీప నైవేద్యాలు నడుస్తాయి. అందరూ కూడా భక్తులు చాలా ప్రదేశాల నుంచి వస్తారు. విశాఖపట్నం నుంచి, ఇతర దేశాల నుంచి కూడా వస్తారండి. ఇతర ప్రదేశాల నుంచి కూడా వస్తారు. ఎక్కడెక్కడ వాళ్ళు భక్తులు వస్తారు. అన్వేష భగవాన్ భక్తులు ఎక్కువ ఉన్నారు ఇక్కడ. ఆయన తాలూకు ఆశ్రమం కూడా ఉంది ఇక్కడ. ఆయన అన్వేష భగవాన్ ఆశ్రమం కూడా మనం దేవాలయం దీన్ని అన్వేష భగవాన్ నిర్మించి దేవాలయం పెట్టిన మన మఠం ఇచ్చారు ఆయన. అది.
ఇప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం దర్శనం చేసుకుందాం. చూపిస్తాను చూడండి. విగ్రహాలన్నీ చాలా పాతవి, చెప్పాను కదా వంద ఏళ్ళ చరిత్ర ఉందని పైన ఈ గుడికి. ఇక్కడ నాకు ఒకరు చెప్పారు, ఈ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని వచ్చి మనం అక్కడ కూర్చొని ఏదైనా కోరిక కోరుకుంటే ఒక ఐదు నిమిషాలు కూర్చొని మనసులో కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుందని చెప్తున్నారు. ఇప్పుడు ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుందాం. చూడండి ఎంత కళగా ఉన్నారో. ఇప్పుడు విఘ్నేశ్వర స్వామిని దర్శనం చేసుకుందాం. ఫస్ట్ అమ్మవారి తల్లిని దర్శనం చేసుకుందాం. దర్శనం చేసుకోండి, చాలా పవర్ఫుల్ ఇక్కడ. ఎందుకు పవర్ఫుల్లో మనం పంతులు గారిని అడిగి తెలుసుకుందాం. అతని చరిత్ర మొత్తం చెప్తానన్నారు పంతులు గారు. డీటెయిల్గా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం డీటెయిల్గా చెప్తానన్నారు.
శ్రీ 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 మహాకాళీ గణపతి ద్వాదశ దేవాలయాలు. ఇది కుమిలి గ్రామం, పూసపాటిరేగ మండలం, విజయనగరం జిల్లా. మనకి విజయనగరం జిల్లా నుంచి ఇక్కడ పది కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటంటే, పూర్వం త్రైలింగ స్వామి వారు అనే ఒక యోగి ఇక రెండు వందల నలభై సంవత్సరాలు జీవించి కఠోరమైన తపస్సు చేసి స్వయంగా కాళికాదేవి ప్రత్యక్షం చేసుకుని స్వామివారు అడిగారు అనమాట. ఇక్కడ తండ్రి అయితే ఉన్నారు, మరి తల్లి లేని ఊరేంటి అడిగేసరికి స్వయంగా కాళికాదేవి ప్రత్యక్షమయ్యి నీకోసం నేను వస్తాను, నన్ను నన్ను కనిపెట్టిన ఎడల ఇక్కడ ఉండిపోదని చెప్పారట. అందుకని స్వామివారు కఠోరమైన తపస్సు చేసి ఆ అమ్మవారిని గ్రహించుకుని ఒక సంధ్యా సమయంలో అమ్మవారు ఒక వృద్ధ రూపంలో వస్తూ స్వామివారు దర్శనమిచ్చారట. అప్పుడు స్వామివారు ఆవిడ తేజస్సు చూసి ఈవిడ అమ్మవారు గ్రహించుకుని ఆ తపశ్శక్తి ధార అంతా కూడా అమ్మవారి పాదాల మీద విడిచిపెట్టేసరికి అమ్మవారి నిజరూప దర్శనం ఇచ్చారు. అప్పుడు అమ్మవారిని ప్రతిష్ఠించి షోడశోపచార పూజ చేసే సమయంలో ఒక మానవుడు వచ్చి చూసేసరికి అమ్మవారు ఇక్కడ విగ్రహం కింద రూపంలో మారిపోయారు. ఈవిడ్ని వృద్ధకాళికాదేవి అని పిలుస్తారు. ఇక్కడ అమ్మవారు ఏంటంటే స్వయంగా నడుచుకుని వచ్చి విగ్రహం కింద మారారు. అప్పుడు త్రైలింగ స్వామి వారికి ఆశ్రయం వెళ్ళి శ్రీచక్రాసనం చేయడం సమయంలో అమ్మవారు గ్రామ సంచారం చేస్తూ చాలా మనుషుల్ని పశువులు కూడా బలి తీసే సమయంలో అందరూ కూడా భక్తులందరూ మొరపెట్టుకున్నారట. స్వామి, మీరు అమ్మవారిని అయితే ప్రతిష్ఠించారు, ఇక్కడ అమ్మవారు మమ్మల్ని చాలా బలి తీసుకుంటూ భయగ్రస్తం చేస్తున్నారనే సమయంలో చెప్పేసరికి అప్పుడు స్వామివారు అప్పుడు నరసయ్యదాస్ అనే స్వామివారికి ఉపదేశించారన్నమాట. ఇక క్షేత్రపాలకుల కింద గణపతి, ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి, దత్తాత్రేయుడు, సత్యనారాయణమూర్తి, సూర్యనారాయణమూర్తి వీళ్ళు క్షేత్రపాలకుల కింద ప్రతిష్ఠించి స్వామివారికి నిత్యం కూడా ప్రతి నెల హస్తా నక్షత్రంలో గణపతి స్వామివారి అభిషేకం, అలాగే పూర్వభాద్రంలో ఆంజనేయ స్వామి అభిషేకం, అలాగే శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామి అభిషేకం, ఆరుద్ర నక్షత్రం నాడు దత్తాత్రేయ స్వామివారి అభిషేకం, మఖా నక్షత్రంలో సత్యనారాయణమూర్తి స్వామివారి అభిషేకం, స్వామివారి అలాగే ఉషా ఛాయా సమేత సూర్యనారాయణ స్వామివారికి విశాఖ నక్షత్రంలో ఇక్కడ నక్షత్రాభిషేక కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ అలాగే రాధారుక్మిణి వేణుగోపాల స్వామివారు కూడా ఉన్నారు. ఇక్కడ వివాహం కాని వారు ఎవరైనా సరే రుక్మిణి కళ్యాణం చేసుకున్నచో శీఘ్రంగా వివాహం అవుతుంది భక్తుల నమ్మకం అన్నమాట. అందువల్ల ఇక్కడ గోదాదేవి, లక్ష్మీ నరసింహస్వామి, అలాగే ఆదిత్య నవగ్రహాలు, మొత్తం ద్వాదశ దేవాలయాలు అంటారన్నమాట. ఇక్కడ అదేవిధంగా కప్ప స్తంభం అనే కూడా ఒక స్తంభం ఉంది మనకి. ఈ స్తంభం ప్రత్యేకత ఏంటంటే అందరూ కూడా గర్భాలయంలోకి పంపించరు కాబట్టి అందరూ సమానం అని చెప్పినట్టు ఇక్కడ కప్ప స్తంభం ప్రతిష్ఠించారు. ఇక్కడ మీరు చూసినట్టయితే మొత్తం గణపతి, ఆంజనేయ స్వామి, సత్యనారాయణమూర్తి, మొత్తం పదకొండు దేవతామూర్తులు అందరూ కూడా ఇక్కడ ఉంటారు. దీని ఉద్దేశం ఏంటంటే గర్భాలయంలో ఎవరు పంపించరు కాబట్టి అందరూ సమానం చెప్పడానికి ఈ కప్ప స్తంభం ప్రతిష్ఠించారన్నమాట. దీన్ని ఆలింగనం చేసుకుని మనసుల యొక్క కోరికలు చెప్పుకుని స్వామివారికి ఖచ్చితంగా దండం పెట్టుకున్నట్టయితే శీఘ్రంగా భక్తు యొక్క అన్ని సమస్యలు తొలగిపోయి స్వామివారి అనుగ్రహం కూడా కలుగుతుందన్నాక భక్తుల యొక్క నమ్మకం అన్నమాట. ఇది పూర్వం కుంభిలాపుర గ్రామం కింద పిలిచేవారండి. ఇక్కడ పూసపాటి యొక్క రాజపరిపాలన చేసేవారు. ఇక్కడ మట్టి కూడా కుమిలిపోవడం కుమిలి అని పేరు వచ్చింది. అలాగే మొత్తం మీరు చూసినట్టయితే అక్కడ విజయగణపతి, ఆనంద గజపతి వాళ్ళందరూ కూడా ఉంటారు. ఇక్కడ బ్రిటిష్ పరిపాలనలో పంతొమ్మిది వందల పద్ పదిహేనులో బ్రిటిష్ పరిపాలన ఉన్న చెప్తున్నారు. అందువల్ల ఏంటంటే మొత్తం సిపాయిలు, రాజులు, జైపూర్ రాజులు కూడా మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడ నాలుగు దేవాలయాలు: సీతారాముల వారు, రాధారుక్మిణి వేణుగోపాల స్వామి, గోదాదేవి, లక్ష్మీ నరసింహస్వామి.
నజరియా.
लागे नहीं कहीं और
ఈ దేవాలయంలో ఎక్కువగా భక్తుల రద్దీ ఎప్పుడూ కూడా కార్తీక మాసంలోని అలాగే పాల్గొశుద్ధ ఏకాదశి నాడు, అంటే మా పాల్గొన మాసంలో ఏకాదశి నాడు ఇక్కడ స్వామివారి యొక్క ఎక్కడా లేని విధంగా సూర్యనారాయణమూర్తికి సత్యనారాయణమూర్తి, అలాగే అలివేలుమంగ శ్రీ వెంకటేశ్వర స్వామి వారు, సీతారాముల వారు, రాధా వేణుగోపాల స్వామి, అలాగే లక్ష్మీ నరసింహస్వామి ఒకే వేదికపై ఆరు దేవతల కళ్యాణం కూడా కనివిని ఎరగడి మహావైభవంగా జరుగుతూ ఉంటుంది. ఈ దేవాలయం వారు అలాగే ఎండోమెంట్ శాఖ వారు కూడా మొత్తం మూడు రోజులు ఈ దేవాలయ కార్యక్రమం చాలా బాగా చేస్తూ ఉంటారు. పాల్గొన ఏకాదశి నాడు ఈ కళ్యాణ మహోత్సవాలు చాలా బాగా జరుగుతూ ఉంటాయి.
Thank you.
न कहीं और नजरिया।
మొత్తం ఈ గుడి చరిత్ర గురించి మొత్తం పంతులు గారి మాటలో తెలుసుకున్నాం కదా, మీకు తెలిసింది అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది అనుకుంటున్నాను. ఒక్కసారి మీకు ఫ్రీ టైంలో వచ్చి ఈ కుమిలి గ్రామంలో వచ్చి ఈ దేవాలయాన్ని దర్శనం చేసుకోండి, చాలా మంచిదని చెప్తున్నారు. కార్తీక మాసంలో రండి. చాలామంది కార్తీక మాసంలో దేవాలయాలు పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ఉంటారు కాబట్టి ఈ క్షేత్రం కూడా ఒకసారి దర్శనం చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను మిత్రమా. నెక్స్ట్ మీకు వీడియోలో గోవిందపురం చూపిస్తాను ఆశ్రమం గురించి. అది కూడా చాలా బాగుంటుంది. మనకు ఉన్న దగ్గరలో పూసపాటి మండలంలోని ఆ దేవాలయం కూడా చాలా బాగుంటుంది. దాని తర్వాత మీకు చింతపల్లి బీచ్ చూపిస్తాను. చాలామందికి పెళ్ళి అవ్వలేదని చాలామంది బాధపడుతూ ఉంటారు కదా, ఇక్కడ చెప్పారు పంతులు గారు, ఇక్కడ పెళ్లి కాని వాళ్ళకి సపరేట్గా పూజలు చేస్తూ ఉంటారట, ఖచ్చితంగా పెళ్ళి అవుద్దని చెప్తున్నారు. ఈ వీడియో చూస్తే ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి, ఈ గ్రామంలో వచ్చి అసలు కనుక్కోండి. ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుద్ది అనుకుంటున్నాను. ఇలాగే మంచి కంటెంట్ తెలియని ఇన్ఫర్మేషన్ అంతా మీకు అందిస్తూ ఉంటాను. మంచి ట్రావెల్ బ్లాగ్స్, కుకింగ్ వీడియోస్ చేస్తూ ఉంటాను నేను. నా ఛానల్ని మిత్రమా నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి కంటెంట్ మీ ముందుకు తీసుకొస్తాను మిత్రమా. బాయ్.